ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దైవజనులకు వందనాలు. మరొకసారి దేవుడు మీ ద్వారా అనేక సత్యములను తెలుసుకోవడానికి ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి కూడా దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లించుకొనుచున్నాను. అయ్యగారు, నేను ఒక సందేహాన్ని కలిగి ఉన్నాను. ఏక మనసు కలిగిండుట ఎలా అనేటువంటి ప్రశ్నను మిమ్మల్ని అడుగుతున్నాను. మనసు ఏక మనసు కాకుండా ద్వంద్వ మనసు అలాంటివి, లేదా ఇంకా అనేక రకాల మనస్తత్వాలు కలిగినటువంటి వ్యక్తుల్లాగా ఉంటారా? మరి ఏక మనసు కలిగి ఉండాలంటే ఎలాగా? బైబిల్ అనేక సందర్భాల్లో ఏక మనసు అనే మాట్లాడుతూ ఉంది వాక్యము.
ఎస్. అంటే యాక్చువల్లీ చాలామందికి ఏక మనసు అనేది లేకపోవటం కారణం ఏంటంటే, రకరకాల బోధ, రకరకాల సిద్ధాంతము, రకరకాల మెసేజ్ వినటం వల్ల వ్యక్తి ఆలోచన చేయలేకపోతాడు. ఈరోజు చాలామంది కొన్ని ప్రపంచంలో కొన్ని వందల పుస్తకాలు వ్రాయబడినాయి. నేను 2 బుక్స్ రాశా, అవి ఇంగ్లీష్ నేర్చుకోవటానికే. ఒక వ్యక్తి బైబిల్ గ్రంథము కాకుండా బైబిల్లో ఉన్న లేఖనాలను ఎత్తి రాస్తాడు. రాసి ఏమంటాడంటే, నా పుస్తకం తీసుకొని చదువుకోండి, చాలా బాగుంటుంది అంటాడు. బైబిల్ చదువుకోమండు. ఈరోజు ప్రపంచంలో క్రైస్తవులు ఎందుకు తప్పిపోయారంటే, వారు బైబిల్ గ్రంథమును చదవక మనుషుడు తనకిష్టం వచ్చిన ఆలోచన, తనకిష్టం వచ్చిన ఆలోచనల ప్రకారం రాసుకున్నటువంటి పుస్తకములు చదువుట వలనే మనుషులు ఇలా తయారైపోయారు. బైబిల్ గ్రంథము 200 రూపాయలు అయితే వీళ్ళు రాసినటువంటి పుస్తకాలు 2000, 5000, 3000, 10,000, 20,000, 1,00,000 రూపాయలు. అంటే బైబిల్కి కూడా అంత విలువ లేదు. మీరు ఆలోచించండి. అమెరికాలో కొంతమంది వాళ్ళు రాసినటువంటి పుస్తకాల ఖరీదు ఒక్కొక్కటి $100, కానీ బైబిల్ ఖరీదు 200 రూపాయలకు బైబిల్ వస్తుంది.
వారు రచించిన పుస్తకాలకు
కానీ ఈ వ్యక్తి బైబిల్లో ఉన్నటువంటి కొన్ని లేఖనాలు తీసి ఆ లేఖనాలకు ఇతని సొంత మాటలు కల్పించి కొన్ని కట్టుకథలు రాసి, ఆహా నేను వ్రాశాను ఈ పుస్తకము, ఇది చదివినట్లయితే మీ మనసు తలంపులు మారిపోతాయి అంటే బైబిల్ కంటే గొప్ప పుస్తకం అంటది. అందుకని వీరందరికీ ఏక మనసు లేకపోవటానికి కారణము ప్రపంచంలో క్రైస్తవుడు బైబిలు చదవకపోవటము, విభిన్నమైనటువంటి పుస్తకములు చదవటము, విభిన్నమైనటువంటి బోధలు వినటం.
పుస్తకాలు చదవటం, వినటం,
ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో, మీరు ఏక మనసు కలుగునట్లు ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండుడి, ఒక్కదాని యందే మనసుంచును, నా సంతోషమును సంపూర్ణము చేయుడి. 3వ వచనంలో, కక్ష చేతైనను వృధా చేతనైనను ఏమి చేయక వినయమైన మనసు గలవారై ఒకనికొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకొనుడి. మీలో ప్రతివాడు తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను.
చూడవాలి
క్రీస్తు యేసును కలిగిన ఈ మనసు మీరు కలిగి ఉండుడి.
మీరు కలిగి ఉన్నారు.
ఈ ఏక మనసు ఎప్పుడు వస్తుందంటే, క్రీస్తు ప్రభు వారి యొక్క స్వారూప్యంలోనికి ఎప్పుడైతే మార్చబడతాడో, క్రీస్తు ప్రభు వారికి డబల్ మైండ్ లేదు. ఉదయం ఒక రీతిగా, మధ్యాహ్నం ఒక రీతిగా, సాయంత్రం ఒక రీతిగా ఆలోచించాడు. ఆయన ఆయన రూపంలోనికి, స్వారూప్యంలోనికి మార్చబడినోడికి ఏక మనసు ఉంటుంది. ఏక శరీరము బైబిల్లో ఉంది. ఒకే చర్చి, ఒకే సంఘము, ఒకే శిరస్సు, ఒకే సిద్ధాంతము, ఒకే బాప్తీసము, ఒకే రక్షణ, ఒకే నిరీక్షణ, ఒకే పరలోకము, ఒకేసారి రాకడ రావటం, అన్నీ ఒకటి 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 ఒకటేనుంది. ఒకే సువార్త, రెండు కాదు.
అవును అవును,
ఒకే పిలుపు, నిరీక్షణ ఒకటే, ప్రేమ ఒకటే. కానీ దొంగ ప్రేమలు ఉన్నాయి, దొంగ సువార్తలు, అబద్ధపు సువార్తలు ఉన్నాయి. కానీ అన్నీ కూడా బైబిల్లో ఏక మనసు కావాలనటానికి కారణం ఏంటంటే, క్రీస్తు యేసును కలిగిన మనసు ఎప్పుడైతే కలిగినప్పుడు అతనికి ఏక మనసు ఉంటుంది. ఈ క్రీస్తు యేసునకు కలిగినటువంటి మనసు లేనటువంటి వ్యక్తికి డబుల్ మైండ్ అనేది ఉంటుంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 7-8 వచనంలో, అట్టి మనుషుడు ద్విమనసుకుడై తన సమస్త మార్గంలో ఎందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరా. ద్విమనసు అంటే అర్థము రెండు మనసులు కలిగి ఉంటాం. దీన్ని చెంచల మనసు కూడా అంటారు. నేను ఇంతకు మునుపు మాట్లాడా చెంచల మనసు అని. ద్వి మనసు అంటే అర్థము డబల్ మైండెడ్, రెండు మనసులు కలిగినటువంటి వ్యక్తి. వాని మనసు ఉదయం ఎలా ఉంటుందో, మధ్యాహ్నం ఎలా ఉంటుందో, సాయంత్రం ఎలా ఉంటుందో తెలియదు. అయ్యా బాబు స్వస్థతలు మొదటి శతాబ్దంలో ఆగిపోయినాయంటే ఇంకొకడు వచ్చి ఎవడన్నాడయ్యా స్వస్థతలు ఆగిపోయాయని, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు అంటే అరే ఆయన ఏంది అలా చెప్పిండు, నిజమే బ్రదర్ అనేవాడు డబల్ మైండ్. అంటే లేఖనములు చదివి పరిశోధించే వ్యక్తి కాదు. అర్థమైందే?
రైట్.
అందుకని ఒక్క సిద్ధాంతం మీద ఎవరైతే కలిగి ఉంటాడో ఆ వ్యక్తికి మాత్రమే ఏక మనసు కలిగి ఉంటుంది.
ఏక మనస్సు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 10వ వచనంలో, సహోదరులారా మీరందరూ ఏకభావంతో మాట్లాడవాలని మీలో కక్షలు లేక ఏక మనసుతో ఏక తాత్పర్యమును మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నారు. సహోదరులారా మీలో కలహమును గూర్చి క్లోయ ఇంటి వారి వలన నాకు తెలియవచ్చును. ఏమంటున్నాడు? మీలో ఒకడు నేను పౌలు వాడును, ఒకడు అపోలో వాడును, మరి ఒకడు నేను కేపా వాడును, ఇంకొకడు క్రీస్తు వాడని చెప్పుకొనుచున్నారు. నా తాత్పర్యం ఏమిటి? క్రీస్తు విభజింపబడి ఉన్నాడా? పౌలు మీ కొరకు సిలువ వేయబడి ఉన్నాడా? పౌలు నామంలో మీరు బాప్తీసము పొందితిరా? వీళ్ళంతా ఒకే భావము, ఒకే తాత్పర్యము, ఒకే సిద్ధాంతము లేకపోవటం వల్లనే ఆ మనసుకి మనిషికి ఏక మనసు లేక వివిధ రకాలైనటువంటి మనసు రావటానికి కారణము వివిధ రకాలైనటువంటి బోధ.
అర్థమైందా బ్రదర్? ఒక్క బోధ యందు లేక.
లేక.
ఇప్పుడు ఈ వ్యక్తి బోధ వింటాడు, ఇంకొక చోటకెళ్ళి ఆ బోధ అయిన తర్వాత అతను చెప్పింది తప్పు, నువ్వు చెప్పింది రైట్. ఇంకొక వ్యక్తి ఇంకో చోటకి వెళ్ళిన తర్వాత నిజమే, అప్పుడున్న దేవుడు ఇప్పుడు ఉన్నాడు కదా, అవును. ఇంకొక బోధ వెళ్ళిన తర్వాత అదే నమ్మిన వారి వల్ల సూచక్రియలు జరుగును అన్నాడు కదా, నిజమే. ఇది అంటే ఆ వ్యక్తి ఏది సత్యమో ఏది అసత్యమో చదివి గ్రహించలేని యొక్క గ్రుడ్డితనం. అందుకని ఒక్క బోధ యందు, అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె ఇచ్చుట ఎందును ఎడతెగక ఉండుడి. ప్రపంచంలో మానవులందరికీ కూడా ఏకభావము, ఏక తాత్పర్యము కలిగినటువంటి ఆ వ్యక్తికి మాత్రమే ఏక మనసు కలిగి ఉంటాడని బైబిల్ చెప్తుంది. చివరగా రోమపత్రిక 15వ అధ్యాయము 5వ వచనంలో, మీరు ఏకభావము గలవారే ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము ఒకనితోనొకడు మనసు కలిగిన వారై ఉండునట్లు ఓర్పునకు ఆదరణకర్తయగు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. తండ్రి అయినటువంటి దేవునికి ఉన్నటువంటి మనసు, క్రీస్తు యేసుకు ఉన్నటువంటి మనసు రెండు ఒకటే. ఆ మనసును దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ మనసును కలిగి ఉండు. క్రీస్తు ప్రభువారికి కలిగిన మనసు కలిగి ఉండాలి. పౌలు గారు తన మనసును రోజుకు ఒకసారి, గంటకు ఒకసారి, నిమిషానికి ఒకసారి, తిమోతితో ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, డిన్నర్ అప్పుడు ఒకసారి లేడు. తిమోతికి బోధ అప్పగించినప్పుడు ఎలా ఉన్నాడో తిమోతితో మరణించే వరకు కూడా అలాగనే ఉన్నాడు. తిమోతి పౌలును వెంబడించడానికి కారణము, పౌలు ఏ సిద్ధాంతంలో ఉన్నాడో, పౌలు ఏ మనసు కలిగి ఉన్నాడో అదే మనసు తిమోతి తీతుకు కలిగి ఉండటం వలనే ఈ పౌలును చెరసాల్లో వేసినా, బంధించినా, కొట్టినా, రాళ్లతో కొట్టినా, అవమానపరిచినా కూడా, హలో పౌలు గారు, మీరందరూ మిమ్మల్ని కొడుతున్నారు కదా, నేను నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతానని అనలేదు. ఎందుకంటే అతనికి డబల్ మైండ్ లేదు, చంచల మనస్సు లేదు. పౌలుకు ఏ మనసు అయితే ఉన్నదో ఆ మనసు తిమోతికి ఉండటానికి కారణం ఏంటంటే, పౌలు ఏమంటాడంటే క్రీస్తు యేసును కలిగినటువంటి మనసు పౌలు కలిగి ఉండటము, నేను క్రీస్తు పోలిన ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకున్న ప్రకారము ఆ మనసు పౌలుకు ఉండటం వల్ల, ఆ పౌలు యొక్క మనసు ఈలకు ఉండటం వల్ల వీళ్ళు వెంబడించడం జరిగింది. సో ఏక మనసు కలిగి ఉండాలంటే ఒక వ్యక్తి మంచి సిద్ధాంతంలో ఉండాలి, ఏకభావము కలిగి ఉండాలి, ఏక తాత్పర్యము కలిగి ఉండాలి. ఆ శరీరమనబడిన సంఘములో ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే అది ఒకే మనసు కలిగి ఉంటుంది. అయితే ప్రపంచంలో రకరకాలుగా డబుల్ మైండ్, త్రిబుల్ మైండ్లు, 4 మైండ్లు, 5, 6, గంటకు ఒక మైండ్, నిమిషానికి ఒక మైండ్, క్షణానికి ఒక మైండ్ మారిపోయే వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా ఎవరంటే చంచల మనస్సు, ద్వి మనసుకులు అంటారు వాళ్ళు.
రైట్.
ఈ ద్వి మనసు అనేది చాలా భయంకరమైనది.
కరోనా వైరస్ కంటే భయంకరమైనది ఏంటంటే ద్విమనస్.
చంచలం.
ఈ కరోనా వైరస్ ఒక మనిషిని పట్టి చంపేస్తుందేమో, కానీ ద్విమనసుకు అనేవాడు లైఫ్ లాంగ్ చచ్చిపోయే వరకు మనుషులను చంపుతా చంపుతా చంపుతూ ఉంటాడు. చాలా టెరిబుల్ అది, భయంకరమైన మనసు వాడు. ఉదయం ఎలా ఉంటాడో, మధ్యాహ్నం ఎలా ఉంటాడో, సాయంత్రం ఎలా ఉంటాడో తెలియదు. కానీ కరోనా అనేది ఒకసారి వచ్చి వాడు 20 రోజులకు 30 రోజులు పోవచ్చు. దానికంటే భయంకరమైనది ఏంటంటే ఇది ఒక వైరస్ లాంటిది ఇది. అందుకని బైబిల్లో స్థిర మనసు కలిగి ఉండుడి, అస్థిరులు కావద్దు, ఏక మనసు కలిగి ఉండుడి. మిమ్మల్ని ఎవడు భ్రమ పెట్టాడు? ఈ భ్రమపరిచేటువంటి ఆత్మ ఎవరిలో అవుతుందో వారు మాత్రమే డబుల్ మైండెడ్ గలవారు. అది సోదరా.
మంచి సంతోషమయ్య గారు. విభిన్నమైనటువంటి బోధల వైపు మళ్ళక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క బోధలను అనుసరించి సత్యవాక్యమును సరిగా బోధించడం వల్లనే అనేకులు క్రీస్తు వైపు మళ్ళీ ఉన్నారు.
ఎస్,
ఆ క్రీస్తు యేసునకు కలిగిన మనసు అంతం వరకు, వారు ప్రాణం విడిచేంత వరకు ఉన్నారు కాబట్టి సత్యవాక్యమును సరిగా బోధించారు.
అవును.
ఈనాడు మానవులైనటువంటి మనమందరం కూడా విభిన్న బోధలను వినద్దండి, వినకూడదు. సర్వసత్యమును పరిశుద్ధ గ్రంథమును పరిశీలించి చదవడము, సత్యవాక్యములను సరిగా అర్థం చేసుకోవడము, సత్యవాక్యం బోధించేటువంటి వారిని కూడా మీలాంటి వారిని ప్రోత్సహించడము, మరలా మరలా వాక్యాన్ని విని తెలుసుకోవడం వల్ల క్రీస్తు యేసున కలిగిన మనసును కలిగి ఉంటారని చక్కగా చెప్పారు బ్రదర్. మీకు వందనాలు. Thank you brother.
Thank you brother, thank you sir.